ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
సత్యసాయి జిల్లా కేంద్రం పుట్టపర్తి తహసిల్దార్ కార్యాలయం ముందు ఆంధ్ర ప్రదేశ్ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికుల పెన్షనర్ల జేఏసీ ఆధ్వర్యంలో బుధవారం నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్టీయు సంఘం నాయకులు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగస్తులకు గత 4 సంవత్సరాలుగా రావాల్సిన డిఏపిఆర్సీ తదితర బకాయిలను వెంటనే చెల్లించాలని రాష్ట్ర నాయకులు ఆదేశాల మేర తాలూకా కేంద్రాలు నిరసన వ్యక్తం చేస్తున్నట్లు తెలిపారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయం ముందు వారు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేసి తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎస్టీయు నాయకులు Konanki Chandrasekhar, AP JAC chairman Rammohan, SGPA general secretary Nagarjuna Shetty, organising secretary T Ramappa తదితరులు పాల్గొన్నారు. సత్యసాయి జిల్లా స్టాపర్ బాలు, AR5 news, Puttaparthi.
ప్రభుత్వం దగ్గర 21,000 కోట్ల రూపాయలు మా ప్రభుత్వ ఉద్యోగుల యొక్క డబ్బులు నిలిచిపోయింది. కానీ అది చెల్లించడానికి చేతగాక దాన్ని ఇవ్వలేక ప్రభుత్వం ఎంతో డొంక తిరుగుతో మా ముంద ఎన్నో కాలయాపనతో వ్యవహరిస్తుంది. మరి అదేవిధంగా ఆ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య వైఖరికి నశించాలనే ఉద్దేశంతో, ప్రభుత్వంతో పోరాడాలనే ఉద్దేశంతో మరి జేఏసీ పిలుపు మేరకు ఈరోజు నల్ల బ్యాడ్జీలు నిర్వహించి ధరించి ఎంఆర్ఓకి రిప్రజెంట్ చేయడం జరిగింది. మరి భవిష్యత్తులో కూడా 15, 16 తేదీల్లో మన నల్ల బ్యాడ్జీలతో అన్ని ఆఫీసులోనూ అన్ని ఉద్యోగ సంఘాలు మరి లంచ్ డెమాన్స్ట్రేషన్ సమయంలో నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలియజేస్తారు. అదేవిధంగా 17వ తేదీన పెద్ద ఎత్తున ఇక్కడ తాలూకా లెవెల్లో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా 20వ తేదీ మరి జిల్లా స్థాయిలో కలెక్టరేట్ ముందర కలెక్టరేట్ ముట్టడి చేయడం జరుగుతుంది. మరి ఆ దశలో తర్వాత 27వ తేదీ, ఈ నెల 27వ తేదీన చలో విజయవాడ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా ఈ ఉద్యోగుల్లో ఈ రగులుతున్న దీన్ని ఫైర్ని గమనించి చర్చలు సానుకూలంగా జరిపి వెంటనే మాకు ఐఆర్ని విడుదల చేయాలి. అదేవిధంగా ఎటువంటి పెన్షనర్లకు క్వాంటమ్ పెన్షన్ పెంచాలి. అదేవిధంగా టీచర్స్ నూతనంగా ప్రవేశపెట్టిన అప్రెంటిస్ విధానాన్ని రద్దు చేయాలి. మాకైతే ఏ విధమైన ఫైనాన్షియల్ డిఏ బకాయిలు, సరెండర్ లీవ్లు ఏమైనటువంటి ఆర్థిక పరమైన అంశాలు ఉన్నాయో ఆ వెంటనే చెల్లించే విధంగా చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే చలో విజయవాడ కార్యక్రమాన్ని 27 పెద్ద ఎత్తున సెలబెట్టి మరి తాడేపల్లిని ఆయన ప్యాలెస్ ను ముట్టడి చేసేదానికి ఉద్యోగులందరూ సిద్ధంగా ఉన్నారని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. మరి ప్రభుత్వం కూడా ఈ కనువిప్పు కలగాలి. మరి ప్రభుత్వ ఉద్యోగుల యొక్క మనసును ఎరిగి ప్రభుత్వం వెంటనే మా సమస్యల పట్ల సానుకూలంగా స్పందించి ఈ సమ్మెను విరమింపజేయవలసిందిగా కోరుతున్నాం.